సంక్రాంతికి ఇంకా నెల రోజులే టైం ఉందండి. సంక్రాంతి అనగానే రైతులకి పంటలు చేతికొస్తాయి, ఆడవాళ్ళకి పిండి వంటలు, పిల్లలకి భోగి మంటలు, పెద్దలకి పూజలు, ఇంకా మరి కుర్రోళ్ళకి కోడి పందాలు. పందాలు వేయాలంటే పుంజులు కావాలి కదా. అందుకనే ఈరోజు మీకు మంచి మంచి పుంజుల్ని చూపిస్తాను. పుంజుల్ని వీళ్ళు ఏదో పిల్లల్ని సాకినట్టే సాకుతున్నారు. వీటి ఫుడ్ చూస్తే మనం కూడా అలా తినము. డ్రై ఫ్రూట్స్ ఆ క్లిప్ నేను తీయలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు అవి ఏమేమి తింటాయి, వాటికి ఎంత బాదం, చాలా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు మల్టీవిటమిన్స్ వేస్తున్నారు మా పుంజుకి. ఈ పుంజు పేరేంటో చెప్పండి మీరే. దీని పేరు అడిగితే మా అన్నయ్య ఏం చెప్పాడంటే అమలాపురం బ్రిడ్జ్ వాటం డ్యాగ పుంజు అని చెప్పాడు. నేను కరెక్ట్గా చెప్పాను లేదు నాకు తెలియదు, కానీ దాని పేరైతే డ్యాగ పుంజు అంట. సూపర్ ఉంది కదా. దీనికి మించి ఉన్నాయి మిగతా పుంజులు, అవన్నీ చూసేద్దాం ఒకసారి. ఈ పుంజులకి ఈత వేస్తారండి, కఫం కూడా వేస్తున్నారు. చిన్నపిల్లలకి ఉగ్గేసి కఫం తీస్తారే అలాగా. ఇంకా మల్టీవిటమిన్స్, డ్రై ఫ్రూట్స్, బయటికి తిరిగితే పాడైపోతాయని వీటికి ఒకే దగ్గర పెట్టి ఫుడ్, వాటర్ అన్ని వాటి కాళ్ళ దగ్గరికి వెళ్తాయి అన్నమాట. మనమైనా మన పని మనం చేసుకోవాలి. ఈ పుంజు ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. రెండో పుంజు ఏంటో చెప్పండి. దీని నెంబర్ 2 మాట. ఫస్ట్ డ్యాగ్ పుంజు అని చెప్పాను కదా, ఇదేం పుంజో మరి. అయితే ఇంకా ఈ పుంజులు మేపుతున్నప్పుడు కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. మరి ఏంటంటే ఈ పుంజు చిన్నప్పుడే బ్రీడ్ కోసం తెచ్చిందంట. కానీ ఇప్పుడు హెల్త్ బాగాలేక మామూలు చికెన్ వైజ్ అమ్మేస్తున్నారు, కేజీ లెక్క అమ్మేస్తున్నారు. పుంజుగా అమ్మితే బోల్డు డబ్బులు వస్తాయి కదా. దీన్ని కొనటమే చిన్నప్పుడే ఎక్కువ డబ్బులు పెట్టే కొన్నారంట, 20,000 ఎంతో. కానీ ఇప్పుడు తక్కువగా అమ్మేస్తున్నారు. మరి దానికి ఒంట్లో బాగాలేదు, అది ఏం చేసినా క్యూర్ అవ్వలేదంట. ఇంకెందుకు అనేసి చికెన్కి అమ్మేస్తున్నారు. అదన్నమాట పుంజులు ఫార్మింగ్, అదే నాటుకోడి ఫామ్ చేసినప్పుడు లాభాల కంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది. పండగప్పుడే కదా పుంజులన్నీ కొంటారు. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ పుంజుల కోసం ఏం తెలీదు, వీళ్ళనే పేర్లు అడిగి పెట్టుకున్నాను. దానిపైన నేను మర్చిపోతానని టెక్స్ట్ రాసేసుకున్నాను. ఆ టెక్స్ట్ చూసి నేను చెప్తాను.
ఈ వీడియోలో కూడా ఏ పుంజులో నేను కనుక్కోలేని వాటికి నేనేం చేయలేను. మీరే కామెంట్ చేయండి ఈ పుంజు ఇది అని. ఎలా చేస్తారు? అది ఫస్ట్, సెకండ్, థర్డ్ వన్ అమ్మేస్తున్నారు కదా, ఇది ఫోర్త్ వన్. మరి ఇది ఏంటో స్పెషల్. మిగతా పుంజులన్నిటికీ కఫం తీయలేదు కానీ దీనికి మాత్రం కఫం తీస్తున్నారు. కఫం తీయడం ఏంటని క్లిప్ తీసాను. వేడి నీళ్ళు సాల్ట్ కలిపి, వేడి నీళ్ళు అంటే మరీ వేడి నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు సాల్ట్ కలిపి దానిలో నోట్లో వేసి గొంతు మీద కొడుతుంటే కఫం వస్తుంది. చూసారా ఎలా వస్తుందో కఫం? అదన్నమాట సంగతి. చిన్నపిల్లలు గుగ్గేయడం చూసుంటారు, కోడి పిల్లలు గుగ్గేయడం చూసారేంటి? అదే కోడి పుంజులకి. నేనైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. వాళ్ళ చుట్టూ తిరుగుతున్నా అనమాట వీడియో తీయడానికి. నార్మల్గా అయితే నేను కోళ్ళు కోడి పిల్లలు అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, వాటి పక్కకు కూడా వెళ్ళను. మా పిల్లలకి మళ్ళీ బాగా ఇంట్రెస్ట్, కోడి పిల్లలన్నా కోడి పుంజులన్నా వాటి వెనకాల తిరుగుతారు, కుక్క పిల్లలు కోడి పిల్లలు అనుకొని. అదన్నమాట సంగతి. కఫం అంతా తీసేశారు. ఇంక మిగతా పుంజులు చూద్దాం రండి ఏమేమి ఉన్నాయో. నాకేమన్నా తెలియకపోతే ఇది నెంబర్ 4 గుర్తుపెట్టుకోండి, పేరు చెప్పండి. ఇది నెంబర్ 5 చూసారా? నాకు అన్నిటిలోకి ఇది బాగా నచ్చింది. ఇదంట దీని పేరు కోడికాకి. కోడికాకి పేరు బాగోలేకపోయినా కాకిలా లేదండి బాబు, నాకైతే కోడి ప్యారెట్ అని అనాలనిపిస్తుంది. నాకు అన్నిటిలోకి నచ్చింది ఇది. దాని తోక చాలా బాగుంది. నాకు ఈ తోకలు పుంజులు అవన్నీ పెద్దగా తెలీదు, ఏ పుంజు బాగుందో మీరే చెప్పండి. ఇది కాకి నెమలంట, నెమల్లాగే ఉన్నట్టుంది కదా. ఇది మాత్రం సూపర్ హైలైట్ అండి, తెల్లగా ఉంది మన ఫారం కోడిలాగా, కానీ కాదు, ఒరిజినల్ నాటుకోడి. సేతువ అంట దీని పేరు. దీని పేరు నాకు తెలియదండో, నేను కనుక్కోలేదు, అందుకనే టెక్స్ట్ రాసుకోలేదు. సో మీరే చెప్పాలి సేతువ తర్వాత కూడా ఏంటో కామెంట్ చేయండి. మీరందరూ ఎవరెవరు ఎంతమంది పందాలకు వెళ్తారో. నిజం చెప్పాలంటే పందాలకు వెళ్ళడం అంత మంచి పద్ధతి కాదండోయ్, ఎందుకంటే జోదం ఆడకూడదని పురాణాల్లోనే ఉంది కదా. కానీ ఆడకుండా ఉండలేం, అదే కదా. ఏది చేయొద్దంటే అదే చేయాలనిపిస్తుంది మన జనాలకి. ఇదన్నమాట సంగతి. ఇది డ్యాగ్ అంట, సూపర్ ఉంది కదా డ్యాగ్. దాని తోక చూసారా, నెమల తోకల్లో ఉన్నాయి, సూపర్ సూపర్ ఉన్నాయిలేండి. ఏమన్నా తిండి మామూలు తింటాయా? డ్రై ఫ్రూట్స్, ధాన్యం, వాటర్, మెడిసిన్స్, మల్టీవిటమిన్స్, మనం కూడా అన్ని తినాం. అదన్నమాట సంగతి. కొన్ని పేర్లు చెప్పట్లేదని తిట్టుకోకండి, నాకు తెలియదు మరి ఏం చేస్తాం. నెక్స్ట్ టైం మాత్రం ఈ వీడియో నార్మల్గా తీసాను, తీసాక దిమ్మ తిరిగిపోయినట్టున్నాయి కోళ్ళు. నెక్స్ట్ టైం సింగిల్ సింగిల్గా పేరు చెప్తూ దానికి ఎక్స్ప్లెనేషన్ తీపించుకుందాం వాళ్ళ దగ్గరే, మనకు తెలియదు కాబట్టి వాయిస్ ఓవర్లు ఇవ్వకుండా పుంజు ఎలా ఉంది, దీని ఏంటి, దీని స్పెషాలిటీ అలా చేద్దాం. చూసారా, ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ పుంజులు ఉన్నాయి. చాలా మంది వీడియోలు చేస్తారు, రెండు మూడు కోళ్ళని అటు తిప్పి ఇటు తిప్పి ఆ ఫారం లోకి వెళ్ళో రెండు కోళ్ళు, ఈ ఫారం లోకి వెళ్ళో రెండు కోళ్ళు తెచ్చేసి వీడియోలు తీసేయడం కాదు. నాటుకోడి ఫామ్ అంటే పుంజులు అంటే ఇది. ఈ ఫామ్ లో ఏమున్నాయి, ఒక 100 వెరైటీలు ఉండి ఉంటాయి. అది మాట. వీళ్ళేం వీళ్ళకి వీడియోలు అవి తీయడం రాదు మరి, కానీ నేను తీపిస్తాను, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను మీకు. పుంజులు ఇదంట రసంగి. నేను కనుక్కొని వీడియోలో వాయిస్ ఉన్నది నేను టెక్స్ట్ రాసేసుకున్నాను, మ్యూట్ చేసేసి క్లిప్ నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఆ టెక్స్ట్ చూసి మీకు చెప్తున్నాను. ఇంక వీడియోలో నేను కనుక్కోలేనివి నాకు తెలియదు కాబట్టి, నేను టెక్స్ట్ రాసుకోలేదు కాబట్టి చెప్పలేకపోయినా మీరు కామెంట్ చేయండి ఏమైనా పుంజులు. దీనికి నెంబరింగ్ వేసేస్తే బాగుండేది, ఈ నెంబర్ బట్టి మీరు కామెంట్ చేయొచ్చు కదా. కానీ నేను చూపించిన వాటిలోకి మీకు ఏ వెరైటీ నచ్చింది కామెంట్ చేయండి. సేతువ, డాగ, పచ్చకాకి, కోడికాకి ఇవి పెట్టాను కదా కొన్ని, డాగ పుంజు, వీటిలోని మీకు ఏది నచ్చిందో చెప్పండి అన్నమాట. ఇవేంటి నాకు తెలీదు, అన్ని వీడియోలు తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా కోళ్ళు ఎలా ఉన్నాయో చెప్పండి. ఇదైతే చాలా చిన్నపిల్ల, కాటాలంట, దానికి పెద్ద కాటాలు రాలేదు. ఇది చూసారా, దీనికి బాగా కాటాలు వచ్చే మంచి పుంజు అని చెప్పారు. మీరు చెప్పండి ఏది బాగుందో. కాటాలు చూసుకోవాలంట, మీరు కూడా కాటాలు అవి సరిగ్గా చూసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ తో వచ్చేద్దాం. బాయ్ మరి, సంక్రాంతి కలుద్దాం. బాయ్ బాయ్ మరి. Subscribe, subscribe.